ఇవి నిర్మాణాలు ఇవి కేంద్ర ప్రభుత్వం నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఒక్క రూపాయి కూడా మంజూరు చేయకుండా సిగ్గు లేకుండా వచ్చి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు కడతారు. ఇక్కడ ఏం ఊడబెడికారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు కడతారు. నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతో జరగాల్సిన వర్క్ ముప్పై ఐదు కోట్ల రూపాయలతో వర్క్ జరిగితే సిగ్గనిపించలేదా మీకు ఇవి చూసి? ఏదో ఏదో చూపిస్తాను ఇది జగన్మోహన్ రెడ్డి నిర్మాణం అని. ఇంత దరిద్రమైనటువంటి నిర్మాణం నాలుగు వందల డెబ్బై కోట్లలో మీరు కనీసం అరవై డెబ్బై శాతం ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి వర్క్ జరిగింటే వచ్చి ధైర్యంగా ఇక్కడికి వచ్చి మాట్లాడాలా? టెన్ పర్సెంట్ కూడా వర్క్ జరగకపోగా ఏదో పెద్ద గొప్పలు చెప్పుకునేకి వచ్చి వాస్తవాలు ప్రజలకు తెలియవు తెలియజెప్పరనుకుంటే పొరపాటు. ప్రజలు అన్ని అన్ని విషయాలు గమనిస్తూ ఉంటారు. వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఎలాంటి బిల్డింగ్లు నిర్మించారో చూడండి. హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటారు. నాలుగు వందల డెబ్బై కోట్లకి శంకర్ నారాయణ గారు, జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఉషాశ్రీ చరణ్ గారు ఖచ్చితంగా నాలుగు వందల డెబ్బై కోట్లకి కమిషన్ తీసుకుంటారు. కమిషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తే బిల్డింగ్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందనే భ్రమల్లో ఉన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, వైసీపీ కార్యకర్తలు పెనుగొండ మెడికల్ కాలేజ్ దగ్గరికి వచ్చి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ నిర్మాణానికి గత ప్రభుత్వం టెండర్కు పిలిస్తే కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేసినటువంటి ఈ మెడికల్ కాలేజీని ఇదేదో పెద్ద పోలవరం ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆపారు అనే విధంగా ఇక్కడికి వచ్చి హంగామా చేయడం జరిగింది. ప్రజలు, ఈ జిల్లా ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ తెలుసుకోవాల్సింది, ఇది నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయల మెడికల్ కాలేజ్ నిర్మాణానికి టెండర్ పిలిస్తే కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయలు అంటే పది శాతం కూడా పూర్తి చేయనటువంటి ఉషాశ్రీ చరణ్ గారు వచ్చి ఇవన్నీ ఏదో బిల్డింగ్లు అన్నీ ఇవన్నీ చూపించారు. ఇవన్నీ చూపించండి ప్రజలకు కూడా. నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయల బడ్జెట్తో టెండర్ పిలిస్తే ముప్పై ఐదు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ బిల్లు చేసుకోవడం జరిగింది. టెన్ పర్సెంట్ కూడా పూర్తి చేయలేకపోగా చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీద అసత్యపు ఆరోపణలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. పద్నాలుగు వందల యాభై కోట్లకు కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజ్ నిర్మాణాలకి సహకరిస్తే కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు మాత్రం పదిహేడు కాలేజీల్లో ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా జగన్మోహన్ రెడ్డి కేటాయించకుండా ఐదు మెడికల్ కాలేజీలు ఎనభై శాతము తొంభై శాతము పూర్తి చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు నేను నిర్మించాను, పూర్తి చేశాననే భ్రమలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాంట్రాక్టర్ల నుంచి హండ్రెడ్ పర్సెంట్ కమిషన్లు తీసుకుంటే తీసుకున్నంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ హండ్రెడ్ పర్సెంట్ కమిషన్లు తీసుకుంటే నిర్మాణాలు పూర్తి అయినట్లు కాదు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక్కడ ఉన్నటువంటి ఉషాశ్రీ చరణ్ గారు లేదా రాప్తాడు ఎమ్మెల్యే వచ్చి చూడు చూడు మేమే చూపిస్తానమయ్యా, నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతో కట్టాల్సినటువంటి బిల్డింగు ముష్టి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, పది శాతం కూడా ఖర్చు పెట్టలే. దీన్ని ఏదో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసిన విధంగా వచ్చి ఇక్కడ చూపిస్తా ఉన్నావే, రా చూపిద్దాం, ఇద్దరం కలిసి చూపిద్దాం రండి. ఎంత అనవసరమైన రాద్ధాంతాలు చేస్తూ ప్రజల్ని అసత్యపు ఆరో అసత్యపు మాటలు చెప్పి నమ్మించాలని చూస్తే ఇప్పటికే మీరు అనుభవించినటువంటి అనుభవిస్తున్నటువంటి శిక్షను దృష్టిలో పెట్టుకొని అయినా కొంత వాస్తవానికి దగ్గరగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.